నేడు మన లోకల్ కుల్లం కుల్లాకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గం రవీందర్ గారు వచ్చారు. వారు నిజామాబాద్లోనే కాదు, రాష్ట్రంలోనే కొన్ని బుక్స్ రాశారు. అంతేకాకుండా సీఎం స్థాయి వాళ్ళకు సూచనలు ఇచ్చే వ్యక్తి మన. నమస్కారం అండి. ఇప్పుడు రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్ స్టార్ట్ అయినాయి. గతంలో గాంధీ గారు ఉన్నప్పుడు గాంధీ పల్లెలు పట్టు పట్టు పల్లెలుగా ఉండాలి, గ్రామ స్వరాజ్యం ఉండాలి అని చెప్పి ఆయన కోరిక ఉండేది. ఆ గ్రామీణ స్థాయి ఇప్పుడు ఎలా ఉంది అప్పటి రాజకీయంకు ఇప్పటి రాజకీయం?
గాంధీ గారు ఏమన్నారంటే, భారతదేశం గ్రామాల్లో నివసిస్తుంది అని అన్నారు. అది ఒకప్పుడు ముచ్చటం. ఇప్పుడు ఈ రకరకాల సంస్కరణలు, రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేసే క్రమంలో పరిపాలకులందరూ కూడా గ్రామాన్ని కొంచెం నిర్లక్ష్యం చేసిన మాట వాస్తవం. ఒకప్పుడు గ్రామం కేంద్రంగా పరిపాలన జరిగేది. ఇప్పుడు గ్రామం అన్నది చాలా చివరి ప్రయారిటీ అయిపోయింది పాలకులకి. నిజానికి రాజీవ్ గాంధీ గారు రాజ్యాంగ సవరణలు చేసి సర్పంచ్లకు విపరీతమైన అధికారాలు కట్టబెట్టాడు. కానీ నాకు తెలిసి భారతదేశంలో ఏ ఒక్క గ్రామ పంచాయతీ కూడా ఆయన ఇచ్చినటువంటి మొత్తం అధికారాలు వినియోగించుకోలేదు ఇప్పటిదాకా. ఎంత అధికారాలు అంటే, ఒక ముఖ్యమంత్రికి ఎన్ని అధికారాలు ఉంటాయో రాష్ట్రంలో, ఒక గ్రామంలో ప్రజల చేత ఎన్నుకోబడిన సర్పంచ్కి అన్ని అధికారాలు కట్టబెట్టాడు ఆయన. కానీ ఎక్కడ ఎగ్జిక్యూట్ చేయట్లేదు ఎవరు కూడా. ఎందుకంటే వాళ్ళకి న్యాయపరమైన అధికారాలు ఇచ్చాడు, వాళ్ళని శిక్షించవచ్చు, చట్టాలు చేయవచ్చు, పన్నులు వసూలు చేయవచ్చు, వాటిని ఖర్చు పెట్టే అధికారం కూడా గ్రామ పంచాయతీలకు ఇచ్చారు. కానీ అన్ఫార్చునేట్ ఏంటంటే ఏ గ్రామ పంచాయతీ సర్పంచ్ని కూడా స్థానిక ఎమ్మెల్యేలు కానీ కలెక్టర్ కానీ ఆ పనులు చేయనివ్వట్లేదు. ఇది చాలా రోజులు కొనసాగుతుంది మన దగ్గర.
కానీ ఇది పార్టీలకు అతీతంగా జరగాలని చెప్పి గతం అప్పటి నుంచి ఎన్నికలు జరుగుతున్నాయి. కానీ ఈ రోజుల్లో ఇప్పటి సీఎం గారే జిల్లాకు పర్యటిస్తున్నట్లు ఏర్పడ్డది. ఆ పర్యటన ఎలక్షన్ కోసమేనా లేకుంటే ఎందుకు
దాంట్లో అనుమానమే లేదు, ఎలక్షన్ల కోసమే పర్యటిస్తారు వాళ్ళు. కాకపోతే పార్టీ పరంగా చేయకూడదనేది రాజ్యాంగపరమైన నిబంధన ఉంది కాబట్టి ఆ నిబంధన ప్రకారం వాళ్ళు అన్నారు. కానీ దాదాపుగా ఓటేసే వాళ్ళకి, నిలబడిన వాళ్ళకి, ప్రచారం చేస్తున్న వాళ్ళకి తెలుసు ఎవరు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు. నేను అనుకోవడం ఎక్కడో చాలా ఒక 10% కూడా పార్టీలకు అతీతంగా జరగవు. అన్ని చోట్ల కూడా పలానా వారు పలానా పార్టీ అనేటువంటి ముద్రతోనే ఎన్నికలు జరుగుతాయి. కాకపోతే ఈ ఎన్నికలు సహజంగా గెలిచిన తర్వాత అందరూ మేము అధికార పార్టీ అని చెప్పుకోవడం ఆనవాయితీగా మారిపోయింది. ఎందుకంటే వాళ్ళకి ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి. అది అందరికి తెలిసిన బహిరంగ రహస్యం. ఇది పార్టీ పరంగా జరిగే ఎన్నికలు కావు, కానీ ఏ సర్పంచ్ ఏ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడో మటుకు అందరికి తెలుసు.
ఎందుకంటే మీరు సీనియర్ జర్నలిస్ట్ కాబట్టి గ్రామాల్లో ఎలాంటి క్యాండిడేట్ను ఎన్నుకోవాలా?
సహజంగానే అభివృద్ధి కాంక్ష ఎవడుకుంటుందో వాడిని ఎన్నుకుంటే బాగుంటుందని అందరు చెప్తున్నారు. కానీ గ్రామాలలో రాజకీయాలు ఉంటాయి, గ్రామాలలో పట్టింపులు ఉంటాయి, రకరకాల గ్రూపులు అవన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు ఉండకపోయినా వీళ్ళు క్రియేట్ చేస్తారు. కులాల వారీగా, మతాల వారీగా, రకరకాల పద్ధతుల్లో పార్టీల వారీగా విభజించేసి పాలించనటువంటి పద్ధతిలో ఎమ్మెల్యేలు చాలా చక్కటి నెగటివ్ రోల్ ప్లే చేస్తున్నారు ఇక్కడ. నిజానికి వాళ్ళు పాజిటివ్ రోల్ ప్లే చేయాలి. ఎన్నికలంటే సర్పంచ్ అంటే గ్రామానికి ఉపయోగపడే వ్యక్తిని ఎన్నుకోవాలి. కానీ అట్లా జరగట్లేదు. ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారు గ్రామాధికార వ్యవస్థను రద్దు చేశాడో దానికి ప్రత్యామ్నాయ వ్యవస్థను ఏర్పాటు చేయడంలో పార్టీలు విఫలమైనవి. ఒకప్పుడు నైజాం టైంలో తెలంగాణలో, మన నైజాం దేశంలో ఒక గ్రామంలో దాదాపు 30 నుంచి 50 రకాల రికార్డులు మెయింటైన్ చేసేవాళ్ళు. ఎవ్రీడే వాళ్ళ కొన్ని రోజు నాంచాన్ని రాసేవాళ్ళు, డైలీ రిపోర్ట్, దాని పేరే రోజు నాంచా. దాంట్లో ఒక 12-15 అంశాలు ఖచ్చితంగా రికార్డ్ చేసేవాళ్ళు ఎవ్రీడే. ఫర్ ఎగ్జాంపుల్, ఊర్లో జనన మరణాలు జరగలేదు, జరిగినాయి. ఊర్లో గొడవలు జరగలేదు, జరిగినాయి. ఊర్లో కంసాలి బంగారాన్ని కరిగించాడా, కొత్త నగలు చేశాడా, ఊరికి ముసాఫీర్లు వచ్చారా, బందెల దొడ్లో పశువులు పడ్డాయా, ఇట్లాంటి రికార్డు ఉంటే ఉన్నది, లేకుంటే లేదని రాయాలి వాళ్ళు. లేదని కూడా రాయాలి. ఈరోజు జనన మరణాలు జరగలేదు అంతే నా కాలం ఫ్రీగా వదిలిపెడతానే వీల్లేదు. అట్లా రోజు నాంచ అన్నది ప్రతి గ్రామంలో, తెలంగాణలో ప్రతి విలేజ్కి రాయించబడ్డాడు. మరి ఇప్పుడు ఏ రికార్డు లేదు గ్రామంలో. మళ్ళీ మనము 10 ఏళ్ళకోసారి చేసే జనాభా లెక్కల మీద ఆధారపడాలి.
అవును.
అట్లా దీన్ని బాగా సంస్కరించాల్సిన అవసరం ఉంది మన తెలంగాణలో పల్లెటూళ్ళని. బహుశా ఈ ముఖ్యమంత్రి గారైన ఆ దిశలో పనిచేస్తే నిజంగా అభినందనీయుడు ఆయన.
ఎందుకంటే ముఖ్యమంత్రి డెవలప్ చేసే వాళ్ళని ఎన్నుకోండి అని చెప్పి అంటున్నారు. మరి కాంగ్రెస్ వాళ్ళ పార్టీ వాళ్ళని ఎన్నుకోమంటున్నా, లేకుంటే ఆయన ఎలా చెప్తారు?
అంటే ఆయన ఇండైరెక్ట్గా ఒక మాట చెప్తుండే, ఎవరైతే ఎమ్మెల్యేతో ఎంపీతో సఖ్యత గుండి పని చేయించుకునే స్తోమత ఉంటుందో, మంత్రితో మాట్లాడే స్తోమత ఉంటుందో వారిని ఎన్నుకోండి అంటే అర్థం ఏంటంటే మా పార్టీ సూచించిన, మా ఎమ్మెల్యే సూచించిన వాళ్ళని ఎన్నుకోండి అని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు ఆయన. సరే, ఆయన పని ఆయన చేస్తాడు. ఇప్పుడు ప్రజల పని ప్రజలు చేయాలి. వాళ్ళకి ఎవరి పనికి వస్తారో వాళ్ళని ఎన్నుకోవాలి. వాళ్ళు కొంచెం ప్రజలు కూడా విఘ్నతతోని సరైన హామీ తీసుకొని ఎన్నుకుంటే గ్రామాలు బాగుపడతాయి. ఇప్పటికే గ్రామాలు దివాలా తీస్తున్నాయి. గ్రామాలలో జనం ఉండట్లేదు, వలస వచ్చేస్తున్నారు పట్టణాల్లోకి. హయ్యెస్ట్ రేటు వలస ఉన్నటువంటి రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి. అది ఆగాలంటే గ్రామాలు కొంచెం సిస్టమేటిక్గా డెవలప్ కావాలి. దానికోసం మంచి వాళ్ళని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది.
ఎలాంటి క్యాండిడేట్ని ఎన్నుకోవాలా?
సహజంగా కొంచెం చదువుండి, కొంచెం చట్టం గురించి తెలిసి, కొంచెం పద్ధతుల గురించి తెలిసి, కొంచెం మాట్లాడగలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఎన్నుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మా కులం వాడని చెప్పి ఓటేయడమో, మా పార్టీ వాడని ఓటేయడమో వేస్తే కష్టం, రేపు పొద్దున ముంచేస్తారు అందరినీ. ఎందుకంటే ప్రతి గ్రామ పంచాయతీలో సర్పంచే మెయిన్. ఇప్పుడు రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎట్లనో గ్రామంలో సర్పంచ్ అట్లా. సర్పంచ్ని చెప్పిన వాళ్ళకే సంక్షేమ పథకాలు వస్తాయి, సర్పంచ్ చెప్పిన వాళ్ళకి వైట్ కార్డు వస్తుంది, సర్పంచ్ చెప్పిన వాళ్ళకి పెన్షన్ వస్తుంది. ఇవన్నీ నియమాలు వాళ్ళ చేతిలో ఉన్నాయి కాబట్టి అధికారాలు, మంచి వ్యక్తిని అనుకుంటే మంచి జరుగుతుంది.
అలాగే పోయిన గవర్నమెంట్లో వర్క్స్ చేసిన నిధులు మొత్తం టోటల్ ఆగిపోయినాయి. మరి ఇప్పుడు ఎందుకు?
అది విషాదము. ఆ సర్పంచులు పాపం ఇంట్లో డబ్బులు తీసుకొచ్చి పరువు కోసం అప్పు తీసుకొచ్చి పెట్టిన వాళ్ళు కొందరు సూసైడ్ కూడా చేసుకున్నారు.
సూసైడ్.
చాలా విచారకరమైన విషయము. ఈ ఎన్నికలకు ముందు ప్రతి పైసా ప్రభుత్వం చెల్లించాల్సింది. పార్టీల వారీగా పంతాలకు పోకుండా అది ఆ పార్టీ ప్రభుత్వము, ఇది మా పార్టీ వేరే అని కాకుండా సర్పంచ్ సర్పంచ్, అతనికి పార్టీలతో సంబంధం లేదని మీరే చెప్తున్నారు. కాబట్టి ఆ సర్పంచ్ల ప్రతి పైసా చెల్లించినాకనే వీళ్ళకి నైతిక హక్కు వచ్చేది. అట్లా చెల్లించకుండా వీళ్ళు ఎన్నికలకు పోతున్నారు కాబట్టి చాలా వాళ్ళు ఉసురు పోసుకున్న వాళ్ళు అవుతారు వీళ్ళు.
అలాగే మళ్ళీ ఇప్పుడు నిధులు కొత్త సర్పంచ్లకు నిధులు వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? లేకుంటే అట్లే
ఉంటాయి. ఇప్పుడు కేంద్రము నిబంధన పెట్టింది, మీరు చట్టబద్ధంగా సర్పంచ్లు ఎన్నుకుంటేనే మీకు నిధులు ఇస్తాం, ప్లానింగ్ కమిషన్ నిధులు ఇస్తామని చెప్పింది. కాబట్టి ఆ ఒత్తిడి కొంత ఉంది రేవంత్ రెడ్డి గారి మీద, మన ముఖ్యమంత్రి గారి మీద. ఆ ఒత్తిడికి లొంగి కోర్టులు కూడా నియమాలు డెడ్ లైన్ పెట్టినాయి కాబట్టి అందుకే వీళ్ళు ఇప్పుడు ఎన్నికలు చేస్తున్నారు, హడావిడికి చేస్తున్నారు. కాబట్టి వీళ్ళు ఒక తెలివైన పని చేశారు. ఎంపీపీ జెడ్పీటీసీ దీన్ని కలపలేదు. కలపకుండా గెలిచిన వాళ్ళందరూ మా వాళ్ళే అని చెప్పుకుంటారు ఇరు పార్టీల వాళ్ళు కూడా. ఇది ఎప్పుడైనా జరిగేదే. ఇప్పుడు అదే పద్ధతిగా పోతున్నారు కాబట్టి నిజానికి ఇది అంత ఆరోగ్యకరమైన పద్ధతి కాదు. సిస్టమేటిక్గా ఎన్నికలు జరగాల్సిన వాతావరణం క్రియేట్ చేయాలి. అది లేదు. లేనంతసేపు ప్రజాస్వామ్యం ఉన్నట్టు లెక్క కాదు. ఇది మేలి ముసుగుల ప్రజాస్వామ్యమే మన దగ్గర ఉంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే బాగుంటుంది.
నిజామాబాద్లో 3 దశలుగా ఎన్నికలు ఏర్పాటు చేస్తున్నారు. ఒక కాన్స్టిట్యున్సీలో 11th ఉంది, నెక్స్ట్ 13th ఉంది, 15th కొన్ని ఉన్నాయి. మరి కొన్ని రిజర్వేషన్ అయినాయి. రిజర్వేషన్ పద్ధతి ఎలా ఉంది అనుకుంటారు?
లేదు, రిజర్వేషన్ పద్ధతి శాస్త్రీయంగా లేదు. దీని మీద కోర్టులో కేసులు కూడా పడ్డాయి. కొన్ని నియోజకవర్గాలలో ఆ కులానికి సంబంధించిన వ్యక్తి లేనే లేడు, వాళ్ళకి అది రిజర్వ్ చేశారు. ఎక్కడి నుంచి తీసుకొస్తారు అభ్యర్థులని? ఈ కలెక్టర్ అనేటువంటి వ్యక్తి లేదా పంచాయతీ డిపార్ట్మెంట్ వాళ్ళు సిస్టమేటిక్ వర్క్ చేయకుండా రిజర్వేషన్లని అనౌన్స్ చేస్తున్నారు. దాంట్లో బోల్డంత అశాస్త్రీయత ఉంది. కనీసం వచ్చే ఎన్నికల నాటికైనా వీటిని సంస్కరించాల్సిన అవసరం ఉంది.
అలానే ఇప్పుడు యునానిమస్గా ఎన్నుకుంటారు సర్పంచ్ని. యునానిమస్గా ఎన్నుకుంటే బాగుంటుంది అనుకుంటారా, ఎలా అనుకుంటారు?
యునానిమస్గా ఎన్నుకుంటే డెఫినెట్గా ఆహ్వానించదగిన పరిణామమే. కానీ గత ఎన్నికల్లో యునానిమస్గా ఎన్నికైన గ్రామ పంచాయతీలకు ఇవ్వాల్సిన ఇన్సెంటివ్స్ ఇవ్వలేదు ఆ ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వం ఇచ్చి అట్లాంటి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. నిజంగా యునానిమస్గా ఎన్నిక చేయడం ద్వారా చాలా శ్రమ, డబ్బు అన్నీ ఆదా అవుతాయి. అది ప్రజలకు ఉపయోగం. దాన్ని ఇటువైపు మళ్ళిస్తే ఆ నిధులనేవో ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం కేటాయిస్తే అద్భుతంగా ఉంటుంది.
ఇప్పుడు మీరు రిజర్వేషన్ నడుస్తుంది ఉద్యమాలు, ఈ రిజర్వేషన్ ఇది సర్పంచ్ ఎన్నికల్లో యూజ్ అవుతుంది అంటారా?
లేదు, ఎక్కడ వాళ్ళు 42% ఇస్తామని చెప్పి
ఎందుకంటే నిజామాబాద్ బోధన్ కాన్స్టిట్యున్సీలో ఎంచా అనే గ్రామం ఉంది. ఎంచా గ్రామంలో గత ఇప్పుడు మనకు స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతుంది. 70 సంవత్సరాలు ఓసీ వారే అక్కడ సర్పంచ్గా ఉన్నారట. మరి అక్కడ బీసీలు మాత్రం 50% 60% బీసీలు ఉండి 10% ఉన్న ఓసీలకే అవకాశం ఇస్తారు. మరి అవి వాళ్ళు బీసీలు ఇప్పుడు గెలిపించే అవకాశాలు ఉన్నాయి?
ఒక్క ఎంచా గ్రామంలోనే కాదు, తెలంగాణలో ప్రతి ఊళ్ళో అది వరకు ఎవరైతే పాలక పక్షంగా ఉన్నారో, పాలక పార్టీతో సన్నిహితంగా ఉన్నారో, పాలక పార్టీ ఇప్పుడు మనకు చాలా స్పష్టంగా తెలుసు, బీఆర్ఎస్ అంటే వెలమ కులస్తులది, కాంగ్రెస్ అంటే రెడ్డి కులస్తుల డామినేషన్ ఉందని. ఆ రకంగా చూస్తే ఆ గ్రామంలో ఆ కులస్తులు తరతరాలుగా వాళ్లే చేస్తున్నారు. ఒకవేళ పొరపాటున రిజర్వేషన్లో ఒక బీసీ అభ్యర్థి, ఎస్సీ అభ్యర్థి సర్పంచ్ అయినా ఉప సర్పంచ్ మళ్ళీ వాళ్లే ఉండి మొత్తం వ్యవహారం అంతా వాళ్ళ చేతిలోకి తీసుకున్నారు. సర్పంచ్లను సస్పెండ్ చేసినారు, చెక్ పవర్, ఇవి చాలా దృష్టాంతాలు ఉన్నాయి మనకి. తెలంగాణలో కొన్ని వందల కేసులు ఉన్నాయి ఇట్లా. ఇది జరగొద్దు. నిజానికి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ వాళ్ళకి క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి మీరు అట్లా చేయకండి, ఆ ఇచ్చే కొద్ది రిజర్వేషన్ అన్నా సీరియస్గా ఇద్దాము, వాళ్ళకి పవర్ ఇద్దామనేటువంటి ఆచరణ చేస్తే బాగుంటుంది. ఆచరణ లేనంత మట్టుకు ఇది ఉట్టి ఫార్స్ అంటారు దీన్ని, ఫార్స్ ఇది.
ఎందుకంటే బీసీలు ఉద్యమాలతో ఇప్పుడు ఏమన్నా ప్లస్ అవుతుంది అంటున్నా.
నేను పెద్దగా అవుతుంది అనుకోవట్లేదు. కొంత చైతన్యం పెరిగిన మాట వాస్తవం, కానీ వాళ్ళ యూనిట్ ఆ లెక్కన ఒక్క ఓసీ అభ్యర్థి కూడా గెలవద్దు కదా. మీరు చెప్తున్న లెక్క ప్రకారము ఓసీలు 10% ఉన్నారు ఎక్కడైనా, ఎక్కడ వాళ్ళ ఓట్లతో వాళ్ళు గెలవరు.
ఇక్కడ 10.
మరి ఎట్లా గెలుస్తారంటే వీళ్ళలో విభేదాలు సృష్టిస్తారు. కులాల పేరు చెప్తారు, మతం పేరు చెప్తారు, పార్టీ పేరు చెప్తారు, డబ్బులు ఎర చూపుతారు, మంది ఇస్తారు, క్వార్టర్ ఆఫ్ అని చెప్తున్నాడు కదా రేవంత్ గారే. అవన్నీ ఇచ్చి వీళ్ళని సిస్టమేటిక్గా డివైడ్ చేసి మళ్ళీ వాళ్ళు అనుకున్న పద్ధతిలో రిజల్ట్ తీసుకొచ్చి వాళ్ళే పవర్ చేతిలో పెట్టుకుంటారు.
బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత మళ్ళీ దుర్గం రవీందర్ గారితో చర్చిద్దాం. బీసీ ఉద్యమాలు చేస్తున్నారు, గతం కంటే ఇప్పుడు ఉద్యమాలు చేస్తున్నారు, ఒక రేంజ్కి వచ్చింది ఇప్పుడు బీసీ అంటే ఏంది అని. బీసీ వాళ్ళు కూడా మరణాలకు దారితీస్తున్నది. మొన్ననే ఒక పేపరు సూసైడ్ చేసుకున్నారు.
సూసైడ్
మరి వీరు ఇంకా ఎన్ని రోజులు ఇలా చేయాల్సి వస్తుంది?
వీళ్ళకి పాపం యూనిటీ లేనట్టుంది బీసీ వాళ్ళ మధ్య. బీసీ సంఘాల వాళ్ళు కానీ, బీసీ కుల సంఘాలు కానీ వీళ్ళు సిస్టమేటిక్గా ఆర్గనైజ్ చేయడంలో విఫలమవుతున్నారు. నిజంగా వీళ్ళు ఆర్గనైజ్ చేస్తే ఒక్క ఓసీ అభ్యర్థి కూడా గెలవద్దు కదా. ఛాలెంజింగ్గా వాళ్ళు 42% ఇస్తామని ఆశ పెట్టి అదే 17-18 శాతానికి కుదించి మీ మొహానికి ఇది చాలు పో అని అంటున్నారు. అటువంటప్పుడు వీళ్ళకి నిజంగా ఆర్గనైజ్ కెపాసిటీ ఉంటే, వీళ్ళు నిజంగా ఐక్యత సాధిస్తే, మేము మీరు అట్లా అన్నందుకు నీ పార్టీ వాళ్ళని ఒక్కరిని కూడా ఒక్క ఓసీ అభ్యర్థిని తెలంగాణలో గెలవనివ్వమనేటంత ఛాలెంజ్ చేసేటంత నంబర్ వీళ్ళకు ఉంది. జనసంఖ్య ఉంది, ఓటర్స్ వీళ్ళే ఉన్నారు. కానీ వీళ్ళలో ఐక్యత లోపం వల్లనే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుకోగలుగుతున్నారు. వీళ్ళు ముందు ఐక్యత సాధించుకోవాలి, ఒక థీరీ డెవలప్ చేసుకోవాలి, ఒక రకమైన భావజాలం ప్రచారం చేయాలి. అట్లా చేస్తే వాళ్ళకి అడగకుండా వాళ్ళు ఇవ్వాల్సింది ఏంటండి, మీరు జనసంఖ్య ఎక్కువ ఉన్నప్పుడు మీరు తీసుకోండి, ఎవరు మిమ్మల్ని పోలింగ్ బూత్లో వచ్చి గన్ పాయింట్లో మిమ్మల్ని మాకు ఓటేయండి అనట్లేదు కదా. మీకు రహస్య ఓటింగ్ పద్ధతి, ఎందుకు ఓటేసుకోవట్లేదు? మీరు కావాలనుకున్న అభ్యర్థికి ఓటేసే విధంగా మీ చైతన్యాన్ని మీరు పెంచుకొని మీ అభ్యర్థులని పాలక పార్టీని కాదని గెలిపించుకోగలిగిన ఐక్యత తెచ్చుకోవాల్సిన అవసరం బీసీ నాయకులకు ఉంది. వాళ్ళు చాలా పని చేయాల్సింది ఈ దిశలో. ఊరికే అడిగితే ఎవరిస్తారండి అధికారం? పల్లెల్లో పెట్టి ఎవరు ఇవ్వరు. అధికారాన్ని తీసుకోవాలి. మీరు తీసుకోవాలంటే దానికి కొంత వ్యూహము, కొంత పనితనము, కొంత డబ్బులు చాలా అవసరం ఉంటే అవన్నీ చేయాలి.
ఇప్పుడు <coughs> సీఎం గారు కామారెడ్డిలో డిక్లరేషన్ చేశారు, 42% కంపల్సరీ ఇస్తామని చెప్పి. అదేవిధంగా అసెంబ్లీలో కూడా అన్ని పార్టీలు ఏకమై లెటర్ కూడా పార్లమెంటుకు రాశారు. మరి అది ఎక్కడి వరకు వస్తుందంటారు?
ఇప్పుడు మనం ఒకటి అర్థం చేసుకోవాలండి. ఉమ్మడి కుటుంబాలలో కుటుంబ నిర్వహణ బాధ్యత అని ఒకటి ఉంటుంది. ఒక పెద్ద మనిషి ఉంటాడు కుటుంబంలో. ఆ పెద్ద మనిషి చచ్చిపోయేదాకా కీస్ నా దగ్గర ఉండాలనుకుంటాడు.
కేవలం
అట్లాగే ఇక్కడ కూడా రాష్ట్రంలో కానీ గ్రామంలో కానీ పవర్ ఎప్పుడైనా ఉన్న వాళ్ళు ఇంకొకరికి ఇవ్వడానికి ఇష్టపడరు. పవర్ని సిస్టమేటిక్గా ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు ఆర్గనైజ్ అయ్యి మీరు దాన్ని ఎన్నికల్లో పోటీ చేసి మీ ఓట్లు మీరు వేసుకొని మీ అభ్యర్థిని మీరు నిలబెట్టుకొని గెలవాల్సిన పరిస్థితి మీకుంది, వాళ్ళకు ఉండదు. వాళ్ళు ఎందుకు ఇస్తారు? మస్తు డ్రామాలు చెప్తారు. మేము 42% ఇస్తున్నాం, అన్ని పార్టీలు బంద్కు మద్దతు పలికారు,
అన్ని పార్టీలు ఒకటి, అందరూ తెలంగాణ బంద్ పిలిపించారు.
అన్ని పలికి మరి ఇప్పుడు ఏం జరుగుతుంది గ్రౌండ్లో అర్థం కావట్లేదా? అంటే కనీసం అర్థం చేసుకునే స్థాయిలో కూడా వీళ్ళు లేరు.
మరి ఎవరి మీద బంద్?
ఇప్పుడు మాకు ఏదో అన్యాయం జరుగుతుందని ఇప్పుడిప్పుడే మేల్కొంటున్నారు వాళ్ళు. నిజంగా వీళ్ళు మేల్కొంటే వాళ్ళు ఎక్కడ ఉంటారు? వీళ్ళని మేల్కొల్పడానికి, వీళ్ళని ఆర్గనైజ్ చేయడానికి ఈ సంఘ నాయకులు పనిచేయాలి. అన్ని పార్టీల్లో ఉండే బీసీ నాయకులు ఏకం కావాలి ముందు. ఒక పార్టీలో ఉండే బీసీ నాయకుడు ఒక మాట మాట్లాడతాడు, ఇంకో పార్టీలో ఉండే బీసీ నాయకుడు ఇంకో మాట మాట్లాడతాడు. ఇది కుదరదు. అన్ని పార్టీల్లో ఉండే బీసీ నాయకులు ఎట్లాగైతే అన్ని పార్టీల్లో ఉండే ఓసీ నాయకులు ఏకమవుతున్నారో అన్ని పార్టీల్లో ఉండే బీసీ నాయకులు ఏకమై బీసీలను గెలిపించుకోవాల్సిన, బీసీలను చైతన్యపరచాల్సిన అవసరం వీళ్ళకుంది.
అదేవిధంగా మొన్న 42% ఇచ్చారు. ఒక రెడ్డి కులానికి చెందినవాడైన 42% ఇచ్చారు. మరి గతంలో 50కి 42% ఇవ్వరాదని చెప్పి అసెంబ్లీలో క్యాన్సిల్ చేశారు,
42 ఇస్తామని అన్నారంతే, వాళ్ళు ఇవ్వలేదు. అసెంబ్లీలో తీర్మానం చేశారు, చేసి దాన్ని గవర్నర్కి పంపించారు.
తీర్మానం చేశారు.
నిజంగా వాళ్ళకి ఇచ్చే చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు జాతీయ స్థాయిలో ఏకమయ్యి అన్ని పార్టీలు ఏకమై షెడ్యూల్స్ 9thలో పెట్టాలి. షెడ్యూల్ 9thలో పెట్టకుండా ఎవరు ఏం చేసినా అది కోర్టు ముందు కుదరదు, నడవదు, కోర్టు కొట్టేస్తుంది దాన్ని. అందుకని వీళ్ళు షెడ్యూల్ 9thలో పెడితేనే అప్పుడు పెరియార్ ఫస్ట్ మనకు రాజ్యాంగ అమెండ్మెంట్ చేసింది రిజర్వేషన్ కోసం. అట్లా రాజ్యాంగాన్ని సవరించకపోయినా కనీసం 9th షెడ్యూల్లో పెట్టి సిస్టమేటిక్గా మనకి హక్కు కల్పిస్తేనే అది వస్తుంది. వీళ్ళు ఎన్ని మాటలు చెప్పినా రిజర్వేషన్ రాదు. మీకు 42% ఇస్తామంటే రాజ్యాంగ సవరణ చేయాలి, 9th షెడ్యూల్లో పెట్టాలి, అప్పుడు ఇచ్చినట్లు లెక్క. ఎందుకు ఓన్లీ గ్రామ స్థాయిలోనే ఉండాలి? పార్లమెంట్కి ఉండాలి, అసెంబ్లీకి ఉండాలి, అన్ని చోట్ల ఉండాలి రిజర్వేషన్ అన్నప్పుడు. వాళ్ళకి ఇచ్చే ఉద్దేశం లేదు. ఎందుకంటే ఎవరు అధికారాన్ని పంచివ్వరు.
రీసెంట్లీ మొన్ననే ఓసీలకు 10% బ్యాక్లాగ్ ఇచ్చారు కదా, వాళ్ళకు నైన్త్ షెడ్యూల్లో పెట్టారు మరి.
అధికారాన్ని అవును. వాళ్ళు అదే చెప్తున్నా. పెట్టించింది వాళ్ళకి. అధికారం వాళ్ళకి సిస్టమేటిక్గా బదిలీ చేశారు. ఆ చట్టాన్ని ఆగమేఘాల మీద తీసుకొచ్చారు. అట్లాగే రాష్ట్రాలు కూడా దాన్ని వెంటనే అమలుపరిచినాయి. ఎందుకంటే వాళ్ళు విధాన నిర్ణేతలు, వాళ్ళు పరిపాలకులు, వాళ్ళు వాళ్ళకి తోచినట్టు వాళ్ళకి అవసరం కాబట్టి అది చేసుకున్నారు. ఇప్పుడు ఇవ్వద్దు అనుకుంటారు కాబట్టి ఇవ్వరు. ఇస్తున్నాం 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 అంటారు. పంచపాండవులు మంచం కోళ్ళలాగా ముగ్గురు అనే సామెత చెప్పినట్టుగా ఇస్తున్నాం ఇస్తున్నాం 42 42 అని చివరికి ఏం చేశారు? అదే 17% తీసుకొచ్చారు. ఈ చైతన్యం వీళ్ళల్లో ఉండాలి. మీరు మమ్మల్ని మోసం చేస్తున్నారు, మీ మోసం ఇంకా నడవదని చెప్పే చైతన్యం వీళ్ళకి రావాలి. వీళ్ళ గలం ఇంకా పెరగాలి. అప్పుడు ఏమన్నా వాళ్ళు భయపడతారు, ఇస్తారు. లేకుంటే ఇట్లా మామూలుగా అడుక్కునే వాళ్ళకి ఎవరు ఇయ్యరు.
అదే తమిళనాడులో ఒక బ్రాహ్మణి కులానికి చెందిన సీఎం ఉండి 69%కు ఎలా ఇచ్చారు అప్పుడు మరి?
అక్కడ ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే ఆమె గెలవదు. ఆమె బ్రాహ్మణ్, పుట్టుకతో బ్రాహ్మణ్ అయినా ఆ తమిళనాడులో ద్రవిడ కజగం ఆ మూమెంట్ వచ్చి పెరియారు వారసత్వంలో వచ్చిన మూమెంట్ కాంగ్రెస్ పార్టీని పెకిలించేసి ఈ ద్రవిడ రాజకీయాలకు అక్కడ బీజం వేసింది. అక్కడ ఎవరైనా సరే వీళ్ళని కాదని ఈ రిజర్వేషన్లు ఇవ్వకుండా రాజకీయాలు చేసే పరిస్థితి లేదు కాబట్టి అక్కడ వాళ్ళు పట్టుబట్టి కేంద్రం మెడలు వంచి చట్టం తీసుకొచ్చి జయలలిత గారు కానీ ఎంజి రామచంద్రన్ గారు కానీ అక్కడ మోర్ దెన్ 50% రిజర్వేషన్స్ ఇవ్వగలిగారు. ఆ పరిస్థితి ఇక్కడ కూడా రావాలంటే ముందు వీళ్ళు ఏకం కావాలి. చూడండి, మాకు ఇవ్వకపోతే మేము మిమ్మల్ని గెలవనివ్వము, మీ పార్టీ వాళ్ళని గెలవనివ్వము, మీ పార్టీ దగ్గర మేము రామనేటువంటి సత్తా వీళ్ళకి వస్తే అప్పుడు వాళ్ళు భయపడిస్తారు. లేకపోతే ఇవ్వరు, ఎవరు ఇవ్వరు అధికారం.
చివరగా గ్రామీణ స్థాయిలో సర్పంచ్ క్యాండిడేట్ ఎలా ఉండాలో మన ప్రజలకు చెప్పండి.
దయచేసి గ్రామీణ ప్రాంతంలో మీకు ఎవరైతే పని చేస్తారో, మీ సమస్యను ఎవరు అర్థం చేసుకుంటారో వాళ్ళని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. కానీ గ్రౌండ్ రియాలిటీ అట్లా లేదు. రకరకాల ఒత్తిడులు, ప్రెషర్లు, అమ్మకాలు, కొనుగోలు ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి మీరు వీలైనంత మట్టుకు మీరు ఖచ్చితమైన హామీలు తీసుకొని మీకు పనికొచ్చే అభ్యర్థిని, మీకు ఉపయోగపడుతుంది అనుకున్న అభ్యర్థికి ఓటు వేయండి. ఒకప్పుడు మన దగ్గర గ్రామాల్లో బహునాయకత్వం ఉండేది. ఒక్క వ్యక్తికి ఎప్పుడు అధికారం చేతికి ఇచ్చేవాళ్ళు కాదు. మన దగ్గర కుల పెద్దలు, గ్రామ పెద్దలు ఉండేవాళ్ళు. ఆ పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకునేవాళ్ళు. ఆ పెద్దల లోపట అన్ని కులాలకు సంబంధించిన పెద్దవాళ్ళు కూర్చొని ఒక నిర్ణయం తీసుకునేవాళ్ళు గ్రామం తరఫున. అది గ్రామంలో విధానం కింద చలామణి అయ్యేది, ఒక చట్టం కింద చలామణి అయ్యేది. వాళ్ళు తీర్పు చెప్తే అదే ఫైనల్ అయ్యేది. ఆ పద్ధతి మళ్ళీ రావాలంటే బోల్డంత సంస్కరణ జరగాల్సిన అవసరం ఉంది. ఆ సంస్కరణల వైపు పనిచేసే ఎమ్మెల్యేలను మీరు ఎన్నుకోండి, ఎమ్మెల్యేల మీద ఒత్తిడి పెట్టండి, పార్టీల మీద ఒత్తిడి పెట్టండి. ఇది స్లోగా మారుతుంది. ఓవర్ నైట్ అధికారం మీ చేతికి రాదు. సిస్టమేటిక్ మీరు మీ చైతన్యం పెంచుకొని మీరు అడగడం నేర్చుకోవాలి. ముందు అడగడం కూడా రాదు. ఊరికే అధికారం ఇవ్వండి అంటే ఎవరిస్తారు? ముందు సిస్టమేటిక్గా అడగడం నేర్చుకోవాలి, ఆర్గనైజ్ కావాలి, మీరు భావజాలం తయారు చేసుకోవాలి, దాన్ని ప్రచారం చేసుకోవాలి, మీ వాళ్ళందరినీ ట్యూన్ చేయాలి. అప్పుడు మీరు ఎన్నికల్లో నిలబడితే గెలుస్తారు, పవర్ ఆటోమేటిక్గా మీ చేతికి వస్తుంది.
అలాగే బీసీ ఉద్యమాలు ఎలా చేయాలి?
మంచి వాళ్ళని ఎన్నుకోండి.
బీసీలు 42% ఇస్తున్న నిజమైన సీఎం గారు ఇస్తారా లే ఇవ్వరా?
ఇవ్వరని తేలిపోయింది కదా, ఇంకా ఎక్కడ అది ఊరికే ఇవ్వాలని తేలిపోయింది, ఇవ్వట్లేదు, ఇవ్వరు.
Message.
అంత ఈజీగా రాదు, అంత అధికారం మీ చేతికి ఎప్పుడు పంచివ్వరు ఎవరు కూడా. అంత ఈజీగా మీకు రిజర్వేషన్ ఇవ్వరు. మీరు ఉద్యమం చేయాల్సిందే, మీరు ఒత్తిడి పెంచాల్సిందే. వినూత్న పద్ధతిలో కొత్త కొత్తగా వాళ్ళ ప్రభావం పడేటట్టు మీరు కొత్త పద్ధతిలో శాస్త్రీయ పద్ధతిలో ఉద్యమాలు నిర్మించాలి, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావాలి. ఇవ్వకపోతే కుదరదు అని చెప్తేనే వాళ్ళు ఇస్తారు, అప్పటిదాకా ఇవ్వరు.
Thank you sir. అసలైన యువ నాయకుడిని ఎన్నుకోండి, మీకు పనికొచ్చే నాయకుడిని సర్పంచ్గా ఎన్నుకుంటే బాగుంటుంది. అదేవిధంగా మీరు బీసీలు ఉద్యమాలు చేస్తేనే మీకు బీసీ 42 రిజర్వేషన్ వస్తుందని చెప్పి మన దుర్గం రవీందర్ గారు అంటున్నారు. Thank you, ధన్యవాదాలు.